మిత్రులారా, మనకు తెలంగాణలో ఉన్న ఫ్యాక్టరీలలో ఈ cooperative sugar factory, Sarangapuram sugar factory ప్రధానంగా ఒక అంశం. కాబట్టి మనకు ఇక్కడ ఏ లీడర్ వచ్చినా కూడా, మన తెలంగాణ లీడర్లు ఎవరు వచ్చినా కూడా ఫ్యాక్టరీని తెరిపిస్తాం, ఫ్యాక్టరీని తెరిపిస్తాం, తొందరలో తెరిపిస్తాం, ఒక్క నెలలో కూడా ఫ్యాక్టరీ చాలు చేస్తాం, నెల రోజులు అది అని చెప్తున్నారు. ఏమాత్రము నిలబెట్టుకుంటలేరు వాళ్ళు ఇచ్చిన మాటని. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ఏకైక ఫ్యాక్టరీ మనది సారంగపురం షుగర్ ఫ్యాక్టరీ. ఖచ్చితంగా ఫ్యాక్టరీని తెరిపించాలి, ఫ్యాక్టరీని చాలు చేపియాలి తొందరలోనే. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు, రైతులకు చాలా మేలు జరుగుతుంది. కాబట్టి రైతులు చాలా లాభపడ్డారు ఈ ఫ్యాక్టరీ చాలు చేసి. కాబట్టి ఇప్పుడు ఎవరు నాయకులు వచ్చినా కూడా ఫ్యాక్టరీ మూసేస్తున్నారు, తెరుసుడు మాటనే లేదు. వచ్చేసి తెరుస్తామని మాట్లాడుతున్నారు, తెరుసుడు మాట లేదు. ఖచ్చితంగా మీరు ఫ్యాక్టరీని తెరిపించి నిలబెట్టాలని చెప్పి కోరుతున్నాం. లేకుంటే ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని హెచ్చరిక.